హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో చేబిల్లప్పలు ఎలా చేయాలో చూపిస్తానండి. వీటిని మేము చేబిల్లలు అంటామండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా పిలుస్తారు. వీటిని మురుకులు అని, janthikalu అని, మడుగు పూలు అని కూడా పిలుస్తారండి. ఇవి మేము మా చిన్నప్పుడు ఫంక్షన్లకు కానీ పండగలకు కానీ ఇవే ఎక్కువగా చేసేవాళ్ళండి. వీటిని మేము ఇలా చాయ్లో వేసుకొని చాలా సంతోషంగా ఇష్టంగా తినేవాళ్ళము. మీరు కూడా ఇలా చాయ్లో వేసుకొని తింటారో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. దీనికోసం ముందుగా నేను ఒక కేజీ బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకొని ఇలా నీట్గా చేసి పెట్టుకొని గిండి పట్టించుకోవడానికి ఒక డబ్బాలో పోసుకున్నానండి. దీనికి నేను ఒక పావు కేజీ శనగపప్పు కూడా పోసుకున్నాను ఎండపెట్టుకొని. ఇది కూడా నీట్గా కడుక్కొని ఎండపెట్టుకున్నానండి. దీనికి వంద గ్రాముల మినప్పప్పు, కిలో బియ్యానికి పావు కిలో శనగపప్పు, వంద గ్రాముల మినప్పప్పు వేసి గిండి పట్టించుకోవాలండి. ఇలా చేస్తే ఏ అప్పలైనా చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇలా గిండి పట్టించిన తర్వాత చూపిస్తున్నాను నేను. పిండి చాలా మెత్తగా ఉండాలండి. చూడు చూపిస్తున్న విధంగా మెత్తగా ఉంటేనే అప్పలు చేయడం చాలా ఈజీ అవుతుందండి. ఇప్పుడు నేను ఒక కప్పు కొలత చూపిస్తానండి. దీన్ని బట్టి ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కప్పు పిండి తీసుకున్నాను. దీన్ని జల్లించుకుంటున్నాను. ఇలా గ్లాస్తో ఒక గ్లాస్ని బోర్లించి ఇలా రుద్దితే కింద పిండి అంతా కిందికి దిగిపోతుందండి. పక్కకు పడదు పిండి. మనం ఏ గిన్నె అయితే తీసుకున్నామో దాంట్లో కరెక్ట్గా పడుతుందండి. ఇలా పక్కకు పెట్టుకొని జల్లించి తీసేసుకున్నాక ఇందులో మనకు ఒక చిన్న చెంచాడు వామ వేస్తున్నాను. అదే చెంచాడు నువ్వులు కూడా వేసాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక పావు చెంచా ఉప్పు వేసాను. కొద్దిగా కలర్ కోసం పసుపు కూడా వేసాను. ఇందులో ఏ నూనె వేయాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న చెంచాడు కారం కూడా వేసుకున్నాను. కొంతమంది నూనె వేస్తారు, ఏం వేయాల్సిన అవసరం లేదు, వేడి నూనె వేస్తారు, అంత అవసరం లేదు. ఇలా చేసినా బాగా వస్తాయండి. వీటి తర్వాత మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుతో పావు భాగం నీళ్ళు తీసుకోవాలండి. ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం తీసుకుంది కప్పెడు పిండే కాబట్టి దానికి ఈ పావు చెంచా సరిపోతుందండి అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే వేస్తే దాని పిప్పంతా మనకు పిండిలో పడి మధ్య మధ్యలో వస్తుంది కాబట్టి ఇలా దాన్ని జల్లెడతోటి వడపోసుకోవాలి. ఇలా వడపోస్తే పై పిప్పంతా పైన వచ్చేస్తుంది. ఆ పిప్పంతా తీసి గట్టిగా పిండి అది పడేసుకోవాలండి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కలపటంలోనే ఉంటుందండి అంతా. పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది. నీళ్ళు ఏమి ఎక్కువ కావు, అక్కడికక్కడ సరిపోతాయండి. కప్పెడు పిండికి పావు కప్పు నీళ్ళు సరిపోతాయి. వీటిని బాగా మర్దన చేసి పిండి కలుపుకోవాలండి. పిండి మనకు చపాతీ ఎలా చపాతీకి అయితే ఎలా కలుపుతామో అలా ఉండాలి. ఇలా ఏలు గుచ్చితే దిగాలండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టి నూనె పోసి అది కాగే లోపుగా మనం ఇలా ఏ దేనితోటైతే అప్పలు చేయాలనుకుంటున్నామో అది గిద్దెలు, మేమైతే గిద్దెలు అంటామండి. ఆ గిద్దెలకి ఇలా నూనె రుద్దుకొని పెట్టుకోవాలండి, పిండి అంటకుండా. ఇలా మొత్తం వాటికి రుద్దేయాలి, పైదానికి కింది దానికి ఇలా రుద్దుకొని ఈ మధ్యన వేసే బిళ్ళ కూడా రుద్దాలండి. ఇలా రుద్దుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక భాగం తీసుకొని దాన్ని మధ్యలో వచ్చేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి, లేకపోతే పిండి ఆరిపోతుందండి. ఇలా మనకు గొట్టంలో పట్టేలా వీలుగా ఇలా పొడవుగా అనుకొని దాంట్లో ఈజీగా ఇలా పెట్టేసుకోవాలి. పూర్తిగా నిండుగా పెడితే మనకు ఒత్తేటప్పుడు అది పక్కకు జరిగిపోతుంది పైన పెట్టే గొట్టం. కాబట్టి ఒక పావు భాగం అంతా ఖాళీ ఉంచుకొని ఇలా పెట్టుకోవాలండి. దీన్ని మూసుకొని దాన్ని టైట్గా పెట్టాలి. పై మూత పెట్టి ఇప్పుడు మనం చేస్తున్న కవరుకు ఇట్లా పెట్టుకొని ఆ కవర్కు కొంచెం నూనె రుద్దుకోవాలండి. అలా దానికి అంటకుండా ఒక పాలిథిన్ కవర్ ఇలా పరుచుకొని దానికి నూనె రుద్దుకోవాలండి. ఇప్పుడు మనం చే ఈ గొట్టంతో ఇలా ఒత్తేసుకోవాలి. చేబిల్లప్పులు ఇలా చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక వాయుకు సరిపోను దీని మీద ఒత్తేసుకోవాలండి. నేనైతే నాలుగు చేసుకున్నాను. నేను పోసిన నూనెకు నాలుగు కాలుతాయి కాబట్టి నాలుగు చేసుకున్నాను. ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఇలా ఒత్తుకొని ఈ లోపుగా నూనె కాగిపోతుందండి. కాగిన నూనెలో ఇవి ఇలా చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా తీసి నెమ్మదిగా వేయాలి. ఒకేసారి వేస్తే నూనె మీద చెల్లుతుందండి. ఇలా కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకోవాలండి. ఒక వాయికి నేను నాలుగు వేసి కాలుస్తున్నానండి. ఇదే క్వాంటిటీతో ఎక్కువ మోతాదులో కూడా చేసుకోవచ్చు. ఒక కేజీ పిండి పోస్తే మనం ఒక వంద గ్రాముల నువ్వులు, వంద గ్రాముల వామ, ఒక పెద్ద చెంచాడు కారము, ఇంకా దాని తగ్గట్టు ఉప్పు వేసుకొని ఇలా అల్లం పేస్ట్ కూడా కొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకొని చేసుకోవచ్చండి. పిండి అంతా ఒకేసారి కలిపి పెట్టకూడదు. మనకు ఒక రెండు మూడు వాయిలకు సరిపోను కలుపుకొని అది అయిపోయిన తర్వాత మిగతా పిండి కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది. పిండి ఒకేసారి కలిపితే నూనె ఎక్కువ గుంజుతుందండి. అలా నూనె గుంజకుండా ఉండాలంటే ఇలా కొంచెం కొంచెం పిండి కలుపుకొని చేసుకోవాలండి. ఇంక ఇంకొక పద్ధతి చూపిస్తాను నేను. మన ఇంట్లో స్టీల్ ప్లేట్లు ఉంటాయి కదా, కొత్తగా చేసేవాళ్ళు భయపడతారు డైరెక్ట్ వేయాలంటే. ఇలా ప్లేట్లకు నూనె రుద్దుకొని వాటి మీద కూడా ఇలా ఈ janthikalu గొట్టంతో మన గిద్దెలతోటి ఇలా ఒత్తుకోవచ్చండి. ఇలా అన్నీ మనకు ఒక వాయికి ఎన్ని అయితే అన్ని ప్లేట్లకు రుద్దుకొని ఇలా దాని మీద ఈ గిద్దెలు తీసుకొని ఇలా ఒత్తుకొని ఒక్కొక్కటి ఇలా అలా వేసుకోవాలండి. ప్లేట్ తోటి చూపిస్తున్న విధంగా చేయి కాలకుండా జాగ్రత్తగా వేసుకోవచ్చు. ఇవైతే అట్లా డైరెక్ట్ చేతితో వేసిన దానికన్నా ఇలా కొంచెం ఇది ఒక సేఫ్ పద్ధతి అండి. కొత్తగా చేసేవాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఇలా మొత్తం రెండు వైపులా తిప్పి కాల్చుకోవాలండి. ఇవి త్వరగా కాలిపోతాయి. ఇలా అన్నీ వేసుకొని నెమ్మదిగా కాల్చుకోవాలండి.
ఈ కాల్చిన ఆయిల్ని తీసి మళ్ళీ అందులో పెట్టుకోవాలి. అలా ఇలాగే అంత పిండినంతా చేసుకోవచ్చు. మనం ఎన్ని కిలోలైనా చేసుకోవచ్చండి. కిలో ఎనిమిది పది కిలోల పిండి అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఇలా మంచి ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇలా ఇట్లా గట్టిగా ఇట్లా అనగానే వచ్చేస్తాయి చూడండి, ఇరిగిపోతున్నాయి, చాలా బాగుంటాయి సాఫ్ట్గా. వీటిని ఇలా చాయ్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువగా చాయ్లో వేసుకొని తినటానికే ఇష్టపడతామండి. మీరు కూడా నా రెసిపీని చూసినందుకు ధన్యవాదములు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ చేబిలప్పలు మీరు కూడా తయారు చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి.